Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీకి సంబంధించి న్యూస్ పేపర్లో ఏవైతే ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ వస్తున్నాయో వాటిని డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు మనకి న్యూస్ పేపర్లో సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం పొడిగింపుకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ఆర్టికల్ వచ్చింది. అదేంటో చూద్దాము. ప్రస్తుతం సిబిఐ డైరెక్టర్గా కొనసాగుతున్నటువంటి వ్యక్తి ఎవరు? ప్రవీణ్ సూద్ గారు. ఎవరు? ప్రవీణ్ సూద్ గారు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఇతని పదవీ కాలాన్ని పొడిగించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం అనేది ఈ రోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. Central Bureau of Investigation CBI director Praveen Sood పదవీ కాలాన్ని కేంద్ర ప్రభుత్వం పొడిగించడం జరిగింది. దీంతో ప్రవీణ్ సూద్ గారు సిబిఐ డైరెక్టర్గా మరొక సంవత్సరం పాటు, మరొక ఏడాది పాటు కొనసాగనున్నారు. సిబిఐ కొత్త డైరెక్టర్ ఎంపికపై చాలా చాలా ఇంపార్టెంట్ అంటే సిబిఐ డైరెక్టర్ను ఎన్నుకోవడానికి ఒక త్రిసభ్య కమిటీ ఉంటుంది. ఒక త్రిసభ్య కమిటీ ఉంటుంది. అందులో సభ్యులుగా ఎవరుంటారంటే ప్రధానమంత్రి అధ్యక్షతన ఈ కమిటీ ఉంటుంది. త్రిసభ్య కమిటీ అనేది ప్రధానమంత్రి అధ్యక్షతన ఉంటుంది. ఇందులో సభ్యులుగా లోక్సభ ప్రతిపక్ష నేత ఉంటారు. అదేవిధంగా భారత ప్రధాన న్యాయమూర్తి గారు ఉంటారు. ఒకవేళ భారత ప్రధాన న్యాయమూర్తి గారు లేకపోతే అతనిచే నామినేట్ చేయబడినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉంటారు. ఇలా ముగ్గురు సభ్యులతో కూడినటువంటి త్రిసభ్య కమిటీ అనేది ఈ సిబిఐకి సంబంధించి డైరెక్టర్ను ఎంపిక చేసే కమిటీగా ఉంటుంది. ఈ త్రిసభ్య కమిటీ సూచనల మేరకు మాత్రమే సిబిఐ డైరెక్టర్ నియామకం జరుగుతుంది. అయితే సిబిఐ కొత్త డైరెక్టర్ ఎంపికపై ప్రధాని నరేంద్ర మోదీ, సిజేఐ సంజీవ్ ఖన్నా, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీతో కూడినటువంటి కమిటీ మే 5న సమావేశమై ప్రవీణ్ సూద్ యొక్క పదవీ కాలాన్ని, ప్రవీణ్ సూద్ ప్రస్తుతం ఎవరైతే సిబిఐ డైరెక్టర్ ఉన్నారో అతని పదవీ కాలాన్ని మరొక సంవత్సరం పాటు పొడిగించాలని నిర్ణయించారు. దీంతో ప్రవీణ్ సూద్ గారు 2026 మే 24 వరకు సిబిఐ డైరెక్టర్గా కొనసాగనున్నారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నియామక కమిటీకి సంబంధించి కింద ఇచ్చారు, ఒకసారి చూడండి. సిబిఐ డైరెక్టర్ నియామకానికి సంబంధించి ఒక ఉన్నత స్థాయి కమిటీ ఉంటుంది. ఈ కమిటీ చైర్పర్సన్గా ప్రధానమంత్రి గారు ఉంటారు. ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉంటారో వారు ఈ నియామక కమిటీకి చైర్మన్గా ఉంటారు. ఇందులో సభ్యులుగా లోక్సభ ప్రతిపక్ష నేత, అదేవిధంగా భారత ప్రధాన న్యాయమూర్తి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేదా అతనిచే నామినేట్ చేయబడే సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నియామక కమిటీ, సిబిఐ డైరెక్టర్ నియామక కమిటీలో ఎవరుంటారు అని మనల్ని ఎగ్జామ్లో అడుగుతారు. సో ఉన్నవారు ఎవరు, లేని వారు ఎవరు అని స్టేట్మెంట్స్లో కూడా అడగవచ్చు. ఈ నియామక కమిటీకి చైర్మన్గా ఎవరుంటారు? భారత ప్రధానమంత్రి గారు ఉంటారు. అతనితో పాటుగా లోక్సభ విపక్ష నేత ఉంటారు. అతనితో పాటుగా భారత ప్రధాన న్యాయమూర్తి లేదా భారత ప్రధాన న్యాయమూర్తి అందుబాటులో లేకపోతే అతనిచే నామినేట్ చేయబడినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఇలా త్రిసభ్య కమిటీ అనేది ఉంటుంది సిబిఐ డైరెక్టర్ను ఎంపిక చేయడం కోసం. సో ఈ కమిటీ సూచనల మేరకు మాత్రమే మనకి సిబిఐ డైరెక్టర్ను ఎంపిక చేస్తారు. ఒకవేళ ప్రతిపక్ష నాయకుడు అందుబాటులో లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిపక్ష నాయకుడు అందుబాటులో లేకపోతే అప్పుడు ఏం జరుగుతుందంటే లోక్సభలో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఎవరైతే ఉంటారో, అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఎవరైతే ఉంటారో వారు ఈ కమిటీలో సభ్యుడిగా ఉంటారు. ఎలా ఎంపిక చేస్తారు వీరిని అంటే Delhi Special Police Establishment Act, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ చట్టం అనేది Delhi Special Police Establishment Act 1946లోని section 4A ప్రకారం సిబిఐ డైరెక్టర్ను ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వమా రాష్ట్రపతి అని మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఈ నియామకం త్రిసభ్య కమిటీ సిఫార్సుల మేరకు జరుగుతుంది. ఎవరి సిఫార్సుల మేరకు? త్రిసభ్య కమిటీ. ఇంతకుముందు చెప్పాను కదా, త్రిసభ్య కమిటీలో సభ్యులు ఎవరుగా ఉంటారు? భారత ప్రధానమంత్రి గారు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు అండ్ అతనితో పాటుగా భారత ప్రధాన న్యాయమూర్తి లేదా భారత ప్రధాన న్యాయమూర్తిచే నామినేట్ చేయబడినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈ త్రిసభ్య కమిటీలో సభ్యులుగా ఉంటారు. వీరికి సిఫార్సుల మేరకు నియమించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో అర్హతలు, పదవీ కాలానికి సంబంధించి చూద్దాము. సిబిఐ డైరెక్టర్గా నియమించడానికి అర్హతలు ఏంటి, పదవీ కాలం ఏంటో చూద్దాము. ఇండియన్ పోలీస్ సర్వీసెస్ IPSకు చెందినటువంటి సీనియర్ అధికారులు ఎవరైతే ఉంటారో వారిని, అదేవిధంగా director general of police DGP హోదాలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని సిబిఐ డైరెక్టర్ పదవికి అర్హులుగా నిర్ణయిస్తారు. సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం సాధారణంగా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 2 సంవత్సరాలు, 2 ఇయర్స్ ఉంటుంది సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం. అయితే వీరి పదవీ కాలం ఒక్కోసారి ఏడాది చొప్పున మరో 3 సంవత్సరాల వరకు పొడిగించవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ టైం ఒకవేళ ఎక్స్టెండ్ చేయాలనుకుంటే 1 ఇయర్ చొప్పున మ్యాక్సిమంగా మరో 3 సంవత్సరాల పాటు పొడిగించవచ్చును. పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 2 సంవత్సరాల పాటు ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అయితే మనల్ని సిబిఐ అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా లేదా చట్టబద్ధ సంస్థనా అని అడుగుతారు. సిబిఐ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇది స్టాచ్యుటరీ బాడీ కాదు. అదేవిధంగా ఇది చట్టబద్ధమైనటువంటి సంస్థ కూడా కాదు. దీన్ని ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ Act, Delhi Special Police Establishment Act 1946 ద్వారా దీన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇది చట్టబద్ధమైన సంస్థ కాదు, అదేవిధంగా రాజ్యాంగబద్ధ సంస్థ కూడా కాదు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా? దీనికి సంబంధించి ఇటీవల వీరి పదవీ కాలాన్ని పొడిగించడం జరిగింది, వార్తల్లో ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రస్తుతం సిబిఐ డైరెక్టర్గా ఎవరున్నారు, సిబిఐ డైరెక్టర్ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు, అదేవిధంగా సిబిఐ డైరెక్టర్గా నియమించబడాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, అదేవిధంగా వీరిని నియమించే కమిటీకి ఏదైతే త్రిసభ్య కమిటీ ఉంటుందో ఆ త్రిసభ్య కమిటీల సభ్యులుగా ఎవరుంటారు, వీరిని ఎవరు నియమిస్తారు, ఇలాంటి అన్ని అంశాలపై మీరు ఫోకస్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం సిబిఐ డైరెక్టర్గా ఎవరున్నారు? ప్రవీణ్ సూద్ గారు ఉన్నారు. వీరి యొక్క పదవీ కాలాన్ని మరొక సంవత్సరం పాటు పొడిగించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సాధారణంగా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది పదవీ కాలం? 2 సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు మరొక సంవత్సరం పాటు పొడిగించడం జరిగింది. ఈ చట్టం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Delhi Special Police Establishment Act, Delhi Special Police Establishment Act 1946 చాలా చాలా ఇంపార్టెంట్. ఈ చట్టాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ చట్టం ద్వారానే ఈ CBI Central Bureau of Investigation అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇది సీబీఐCBI డైరెక్టర్ పదవీ కాలం పొడిగింపుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.